మంది మాటలేని ఈయన పెళ్లి చేసుకున్న అమ్మాయిని పది మందిలోకి పిలిపించి ఇట్లా అంటుందంట, ఆడదాన్ని మనసు అర్థం చేసుకుని మొగంతో నేనేం కాపురం చేయాలా అని అడిగిందంట. అప్పుడు ఈడు అంటున్నాడంట, మంది మాటలు వినేదానివి నీకేం తెలిసే మనసు గురించి, ఎప్పుడైనా నా చేతులు కాళ్ళు చూసినావా, పొక్కులచ్చి కాయలు కాసినాయి. మొగుడి కష్టాన్ని అర్థం చేసుకోకుండా సుఖాన్ని కోరుకునేదానివి నువ్వేం ఆడదానివి, అయినా మనసులో పెట్టుకోవాల్సిన నన్ను ఇట్లా పది మందిలో పిలిపించినప్పుడైనా మనసు ఇరిగిపోయింది. నీతో కాపురం చేసే కంటే కాలే కట్టెల మీద వండుకున్నది నయమే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
బతుకున్న లేనట్టు బరువెక్కి నా గుండె బాధ చూడవెందుకే. ఓ బతుకంత నాతోడే ఉంటానన్న మాట మరిసిపోతివెందుకే. ఓ
మంది మాటలేని ఈయన పెళ్లి చేసుకున్న అమ్మాయిని పది మందిలోకి పిలిపించి ఇట్లా అంటుందంట, ఆడదాన్ని మనసు అర్థం చేసుకుని మొగంతో నేనేం కాపురం చేయాలా అని అడిగిందంట. అప్పుడు ఈడు అంటున్నాడంట, మంది మాటలు వినేదానివి నీకేం తెలిసే మనసు గురించి, ఎప్పుడైనా నా చేతులు కాళ్ళు చూసినావా, పొక్కులచ్చి కాయలు కాసినాయి. మొగుడి కష్టాన్ని అర్థం చేసుకోకుండా సుఖాన్ని కోరుకునేదానివి నువ్వేం ఆడదానివి, అయినా మనసులో పెట్టుకోవాల్సిన నన్ను ఇట్లా పది మందిలో పిలిపించినప్పుడైనా మనసు ఇరిగిపోయింది. నీతో కాపురం చేసే కంటే కాలే కట్టెల మీద వండుకున్నది నయమే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడట, అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
బతుకున్న లేనట్టు బరువెక్కి నా గుండె బాధ చూడవెందుకే. ఓ బతుకంత నాతోడే ఉంటానన్న మాట మరిసిపోతివెందుకే. ఓ.